శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆరా స్కానర్ ఆరా అంటే ఏమిటంటే, మనకు ఏడు చక్రాలు దేహంలో ఉంటాయి. ఎనర్జీ లెవెల్స్, దేహంలో ఎనర్జీ లెవెల్ అంటే దేహానికి ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉందనేది మనం చెక్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, నా చేయి కూడా చూడండి. మీరు రండి స్వామి కెమెరామ్యాన్, ఒకసారి మొత్తం నా చేయి జూమ్ చేయండి, మొత్తం దగ్గరికి రండి. నా చేయి ఒక ఇంచు కదిలిస్తలేను చూడండి. చాలామంది ఏమనుకుంటారంటే ఏదో కదిలిస్తున్నాడు అనుకుంటారు. చూడండి, దగ్గర నుంచి వచ్చింది, ఏమి లేదు. సార్ బాడీలో ఎనర్జీ లెవెల్స్ సెవెంటీ పర్సెంట్ ఉంది. సెవెంటీ పర్సెంట్ లేదు, థర్టీ పర్సెంటే ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉండాలి అంటే, మనం ఏ పని చేయాలన్నా మానసికంగా శారీరకంగా గట్టిగా ఉంటేనే భగవంతుని అనుగ్రహం ఉంటుంది. అది ఉండాలంటే ఫస్ట్ మనకు భక్తి కావాలి. ఇప్పుడు చూడండి సార్, చెప్పండి మీ యొక్క క్వశ్చన్ ఏమిటి?
మీరు ఇవన్నీ రాళ్ళు పెట్టుకోమంటున్నారు, చెట్లను పూజించమంటున్నారు, ఇవన్నీ కరెక్టేనా? అది వీటిలో ఎంతవరకు నిజమున్నది అది తెలుసుకుందామని వచ్చాను నేను మీ దగ్గరికి.
ఓకే సార్, సంతోషం. మీ నామధేయం?
వినోద్ కుమార్ నా పేరు.
ఓకే సార్, ఇప్పుడు చూడండి, మీరు దీన్ని ఎంతవరకు నమ్మాలి అని అంటే, ఇప్పుడు రోహిణి నక్షత్రం జాతకం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం మీరు అనండి.
ఉమ్.
సార్ మా వీడియో చూడండి, చేయి చూడండి, లైవ్ చూపించండి. ఓం బ్రహ్మణే నమః అనండి. ఫస్ట్ ఈ మంత్రానికి మీకు ఎనర్జీ లెవెల్స్ ఎంత పెరుగుతుందో చూడండి. లేకుంటే మీ ఇష్టమైన దేవుడిని ఫస్ట్ అనండి, గట్టిగా చెప్పండి.
మీరు మీరు చెప్పిన మంత్రమే చెప్తాను, చూద్దాం ఎట్లా అనేది.
లేదు తర్వాత చూద్దాం స్వామి, ఫస్ట్ మీరు మీ ఇష్టమైన దేవుని పేరు అనుకోండి, గట్టిగా చెప్పండి.
ఉమ్, ఉమ్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
గట్టిగా. కరెక్ట్ కదా సార్?
ఉమ్.
ఇప్పుడు నా చేయి చూడండి బాబు, వీడియోగ్రాఫర్ చూపినా చేయి చూపినా మొత్తం లైవ్గా దగ్గరికి రా, దగ్గరికి రా, మొత్తం నా చేయి చూడండి. ఇంకోసారి చూడండి, మళ్ళీ చెప్పండి మీరు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు ఓం బ్రహ్మణే నమః అనండి. ఇక్కడే ఉన్నా చూడు, చేయి చూడు, నా ఇంచు కూడా కదిలిస్తలేను, లైవ్లో చూపిస్తున్నా అండి. ఓం బ్రహ్మణే నమః అనండి చాలు.
ఓం బ్రహ్మణే నమః, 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 ఓం బ్రహ్మ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చేయి చూడండి, కదిలిస్తలేను. చేయి చూడండి, కదిలిస్తలేను, ఇంత కూడా కదిలిస్తలేను. ఇక్కడ మాయ లేదు, మోసం లేదు. చూడండి, మీరు అంటూనే ఉండండి. ఇప్పుడు మళ్ళీ మీ ఇష్టమైన దేవుడు అనుకోండి. శివుని తక్కువ చేస్తలేము స్వామి, నేను శివుని తప్పు చేసలేను, మొత్తం సృష్టికర్తనే అతడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మవార్లు.
ఉమ్, ఉమ్. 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 ఉమ్.
అయితే మనకు మొదటిగా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తర్వాత మనకు కులదేవుడు, గ్రామదేవత, ఇష్టదేవత, స్థానదేవత, జన్మ నక్షత్రము, ఇవన్నీ ఆధారపడి ఉంటాయండి.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ వదిలిపెట్టి డైరెక్ట్ తప్పులు ఒప్పు చేసి ఏడుకొండలు ఎంకన్నా పోతుంటే కాదు.
ఉమ్.
అయితే ఈ ఒక్క పాజిటివ్ అంటే ఎనర్జీ లెవెల్స్ అంటారు దీన్ని, ఏమంటారు ఇంగ్లీష్లో?
ఉమ్.
పాజిటివ్ ఇంకా నెగిటివ్.
ఉమ్. ఉమ్.
పాజిటివ్ అంటే ఏంది?
మంచి.
మంచిది.
ఉమ్.
మంచి అనేది ఎంత ఉంది? ఒక మంత్రంలో ఉంది.
ఉమ్.
నీకు మీకు మాయాలు మోసం చేస్తలేను, లైవ్లో చూపిస్తున్నా.
ఉమ్.
మళ్ళీ ఒకసారి అనండి మీరు బ్రహ్మణే నమః అనుకోండి, లేదా ఇంకో ఓం జై జై శ్రీరామ్ మీరు అనుకోండి, జై శ్రీరామ్.
ఉమ్. ఓం బ్రహ్మ. ఉమ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
విశ్వకర్మణే నమః.
విశ్వకర్మణే నమః.
ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు కదా రాళ్లతో రా లాభాలు ఉన్నాయని, లా రాళ్ళు ఒరిజినల్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ లాభాలు ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
మన బాడీకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
ఉమ్.
కానీ ఏ స్టోన్ పెట్టాలని తెలుసుకోవాలి, దొరికింది కదా అని పెట్టుకోవద్దు.
అవును. ఉమ్.
ఇప్పుడు ఈ స్టోన్స్ కంతా ఎవరు? విశ్వకర్మ.
ఉమ్.
అంటే నాకు తెలిసిన కాడికి ఆయుధాలు కిరీటాలు అంతా చేసింది ఎవరు?
విశ్వకర్మ.
విశ్వకర్మ. అంటే ఈరోజు శనీశ్వరుని తాతగారు, సూర్యుని మామగారు అని మాకు తెలుసు శాస్త్రాలలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు చెప్పండి, ఆయన పేరు చెప్పండి, వచ్చేస్తుంది.
ఓం విశ్వకర్మణే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం విశ్వకర్మణే నమః.
ఇప్పుడు చూడండి, మీరు చెప్పారు స్టోన్లో అంత పవర్ ఉంటుందా అని.
ఉమ్.
విశ్వకర్మ అంటే ఈరోజు మన సోదరులు ఐదు వృత్తులు ఉన్నాయి అందులో.
ఉమ్. ఉమ్.
ఈ ఐదు వృత్తులలో స్టోన్స్ ఒక వృత్తి అనేది ఉంది.
ఉమ్. ఉమ్.
అంటే రత్నాలు, దేవుని కిరీటంలో అన్నిట్లో రత్నాల శాస్త్రం ఉంది.
ఉమ్.
రత్నాలు పెట్టుకోవడం కోటీశ్వరుడు కాడండి, దాని యొక్క పెట్టుకోవడం వల్ల వచ్చే సమస్య ఆగుతుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి.
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలా ముత్యం ఉంది, తీసుకోండి మీ చేతితో.
ఉమ్.
మీరు ఓన్లీ ముత్యం చేతిలో చూపియండి అంతే.
ఉమ్.
దీన్ని మీరు చూపించుకోండి, మీరు ఉంగరం పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
చూసారా మీ బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఎంత పెరిగినాయి ఇప్పుడు అది పెట్టడం వల్ల?
ఉమ్. ఉమ్.
హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చింది, సెవెంటీ పర్సెంట్ వచ్చింది.
ఉమ్.
ఇంకోసారి చెక్ చేద్దాం, మాయ లేదు మోసం లేదు.
ఉమ్. ఉమ్.
అలా ఉంగరం పక్కన పెట్టండి. ఇప్పుడు మిగతా ఎంత ఉంది ఎనర్జీ లెవెల్స్?
ఉమ్.
సెవెంటీ పర్సెంట్ మైనస్లో ఉంది, అవునా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది మళ్ళీ తీసుకోండి, అది చేయండి స్వామి. మీరు ఒక స్టోన్ ధరించడం వల్ల, మీరు ఒక ముత్యం పెట్టడం వల్ల రోహిణి నక్షత్రం వారికి కలిసి వచ్చింది.
ఉమ్.